హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి ఫార్మసీ స్టూడెంట్స్కి ఒక గుడ్ న్యూస్. వాళ్ళకు వెబ్ ఆప్షన్స్ గురించి డేట్స్ అనేది గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. దాని గురించి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. T G EAMCET two thousand twenty four pharmacy కోర్సులో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. ముఖ్యమైన తేదీలు: తెలంగాణలో బీ ఫార్మసీ, ఫార్మ్ డి కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఫలితాలు విడుదలై దాదాపు మూడు నెలలు కావస్తుంది. ఎట్టకేలకు అధికారులు కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించారు. కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించారు. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి సీట్లను కేటాయించనున్నారు. ఫార్మసీ ప్రవేశాలకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తెలంగాణలో ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి ఎట్టకేలకు అడుగు ముందుకు పడింది. ఒకవైపు ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశాలు ప్రక్రియ దాదాపు పూర్తయిపోయింది. ఇంజనీరింగ్ వాళ్ళదే అయిపోయిందనమాట. కానీ టీజీ ఎంసెట్ వాళ్ళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భాగంగా ఉన్న ఫార్మసీ కౌన్సిలింగ్ కోసం చాలామంది విద్యార్థులు ఎదురు చూడాల్సి వస్తుంది. అయితే తాజాగా అధికారులు ప్రవేశాలకు సంబంధించిన ప్రాథమిక నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అయితే ఫార్మసీ స్టూడెంట్స్ త్రీ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంజనీరింగ్ వాళ్ళది వాళ్ళది కౌన్సిలింగ్ అయిపోయింది, వాళ్ళు అడ్మిషన్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఫార్మసీ వాళ్ళు ఫార్మ్ డి వాళ్ళదే పెండింగ్లో ఉంది, వాళ్ళు కూడా ఇప్పుడు రిలీజ్ చేశారు. బీ ఫార్మసీ, డీ ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వెబ్ వెబ్ ఆప్షన్స్ అనేవి ఎంచుకోవచ్చు. అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వెబ్ ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన వెబ్ ఆప్షన్లు ఫ్రీజింగ్ చేసుకోవాలి. ట్వంటీ ఫిఫ్త్ రోజు అంటే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ట్వంటీ ఫిఫ్తే ఫైనల్ అనమాట. సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ రోజు సీట్లు అనేవి కేటాయింపు ఉంటుంది. ఇంకా ట్వంటీ సెవెంత్ రోజు ఏ కాలేజ్ అనేసి సీట్లు కన్ఫామ్ అవుతాయి. ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ డేట్లో వెళ్ళి అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వెబ్సైట్ల ద్వారా నిర్ణయించిన ట్యూషన్ ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. మనకు వెబ్సైట్ ఈడ ఉంది, నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా, కంపల్సరీ మిస్ అవ్వకుండా చెక్ చేసుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళి ప్రాసెస్ పూర్తి చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్తో పాటు వెబ్ ఆప్షన్లు, సీట్ల అలాట్మెంట్ కాపీలను కూడా పొందవచ్చు. కంపల్సరీ మీ దగ్గర వెబ్ ఆప్షన్కి సంబంధించిన అన్ని xerox copies, college allotment xerox copy compulsory ఉండాలి. కాలేజీకి వెళ్ళినప్పుడు చూపించాల్సి ఉంటుంది. ఈ పరీక్షకు సంబంధించిన ఫలితాలు మే మాసంలో విడుదలయ్యాయి. కానీ ఫార్మసీ ప్రవేశాలకు సంబంధించి కౌన్సిలింగ్ తేదీలు ఖరారు కాలేదు. కాలేజీలకు అనుమతుల విషయంలో ఇటీవలనే Pharmacy Council of India and green signal వచ్చింది. దీంతో వెనువెంటనే కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది పట్టాలెక్కిపోయింది. అంటే పీసీఐ వాళ్ళు కొన్ని కాలేజెస్ని క్లోజ్ చేశారు, వాళ్ళ పర్మిషన్స్ కోసము లేట్ అవుతుంది, లేట్ అయింది అనేసి చెప్తారు. టీజీ ఎంసెట్ ఫలితాలు ఇలా చెక్ చేసుకోవాలి. మీకు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడితే ఆ లింక్ ఓపెన్ చేసి మీ హాల్ టికెట్ నెంబరు, మీరు date of birth, registration number నమోదు చేసి ఉంటారు కదా, అది సబ్మిట్ చేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయంగానే మీ ర్యాంకు స్కోర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ ర్యాంక్ కార్డును మీరు కంపల్సరీ ప్రింట్ అనేది తీసుకోవాల్సిందే. ప్రింట్ లేదా డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ కాపీని పొందొచ్చు. అడ్మిషన్ ప్రక్రియలో ర్యాంకు చాలా కీలకము. ర్యాంక్ కార్డ్ అనేది చాలా అవసరం అడ్మిషన్ తీసుకునేటప్పుడు. ఈ ఏడాది నిర్వహించిన తెలంగాణ ఏపీలోని అగ్రి అండ్ ఫార్మసీ స్ట్రీమ్లో ఏపీ విద్యార్థులకే మెరిశారు. ఏపీలోనే ఏపీ విద్యార్థులకే ఫస్ట్ ర్యాంకులు అనేవి రావడం జరిగిందనేసి చెప్తున్నారు. మదనపల్లికి చెందిన ప్రణీత్కు ఫస్ట్ ర్యాంకు దక్కింది. విజయనగరానికి చెందిన రాధాకృష్ణకు రెండో ర్యాంకు దక్కింది. చిత్తూరు విద్యార్థికి మూడో ర్యాంక్, రాఘవ ఆయన నాలుగో ర్యాంకుకు సొంతం చేసుకున్నాడు. గత ఏడాదితో పోలిస్తే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో ఈసారి ఉత్తీర్ణత శాతం పెరిగింది. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఇంజనీరింగ్లలో అమ్మాయిలదే హవా కొనసాగుతుంది. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఇంజనీరింగ్లలో అమ్మాయిలే ముందంజ ఉన్నారంట అండి అనేసి మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది మన తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళే. అయితే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో చూస్తే అమ్మాయిలు eighty eight point two five percent ఉత్తీర్ణత సాధించారు. అమ్మాయిలు ఎయిటీ ఎయిట్ పాయింట్ పర్సెంట్ అయితే నైంటీ పాయింట్ ఎయిటీన్ మంది పాస్ అయ్యారు అమ్మాయిలు. అయితే మొత్తము eighty nine point sixty six శాతం ఉత్తీర్ణత సాధించినట్లు అధికారులు ప్రకటించారు. ఎయిటీ నైన్లో మొత్తం ఎయిటీ ఎయిట్ మాత్రము అబ్బాయిలు, ఎయిటీ ఎయిట్ ఫార్మసీలో అండ్ అగ్రికల్చర్లో అబ్బాయిలు ఉత్తీర్ణత సాధించారు. అమ్మాయిలు నైంటీ పర్సెంట్ మంది పాస్ అయ్యారు. అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు. అబ్బాయిలు ఎయిటీ ఎయిట్ అంటే అమ్మాయిలు నైంటీ పర్సెంట్, మొత్తం ఎయిటీ నైన్ పర్సెంట్ అనేది ఉత్తీర్ణత ఉంది. అందులో అమ్మాయిలది ఎక్కువగా ముందంజలో ఉన్నారు అనేసి చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి pharmacy counselling web options September twenty fourth, twenty fifth, final ఏమో ట్వంటీ సెవెంత్ రోజు మీకు కాలేజ్ అలాట్మెంట్ అవుతుంది. ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు మీరు కాలేజ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో. ఫార్మసీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు మీ గురించి ఈ good news. Thanks for watching our channel. Thank you.